మహబూబాబాద్ జిల్లా గార్ల స్థానిక పట్టణ కేంద్రం అంబేద్కర్ భవనంలో పానుగంటి రాధాకృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో సీతారామ ప్రాజెక్టుపై మరియు గార్ల రైల్వే స్టేషన్ అభివృద్ధి, intercity Satavahana super fast train నిలుపుదలపై మాట్లాడుతున్న రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, అఖిలపక్ష నాయకులు తదితరులు ఇత్యాదులు శ్రేణులు పాల్గొన్నారు.
అన్ని పార్టీల మిత్రులందరూ కూడా వచ్చి నేను చిన్న పని చేసినాను, మీకు పెద్ద పని కూడా చేయలే, నన్ను గుర్తుపెట్టుకొని వినతి పత్రంతో పాటు సన్మానం చేయడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున అన్ని పార్టీలందరికీ కూడా ఖచ్చితంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇప్పుడు ఎందుకు అఖిలపక్షం ఏమున్నది ఏం మాట్లాడతాం కానీ రాజకీయం ఎందుకు. కానీ లాస్ట్ టైం గతంలో కూడా గార్లకు వచ్చినప్పుడు ఏదో సందర్భంలో ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు నన్ను గార్ల రైల్వే స్టేషన్ చూపించి ఇబ్బందులు అని చెప్తే వెంటనే ఇక్కడి నుంచే అధికారులతో మాట్లాడి వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. తర్వాత మణుగూరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కూడా ఆగట్లేదు అని అంటే దాన్ని నేను రైల్వే మంత్రి గారితో మాట్లాడి ఇమీడియట్గా ఆపడం జరిగింది. ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఇమీడియట్గా శాతవాహన ఇంటర్సిటీ ఖచ్చితంగా కూడా ఆపే ప్రయత్నం చేస్తాం. మీరు కాకపోతే ఏంటంటే దానికి కొంతమంది అయినా కొన్నైనా టికెట్లు ఉండాలి. నేను ఫోర్స్గానైనా ఆపుతాను, కానీ దాన్ని ఆపిన తర్వాత టికెటింగ్ లేకపోతే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత క్యాన్సిల్ చేస్తారు. మెంబర్లు ఉన్నారు, రిక్వైర్మెంట్ ఉంది, మాకు ఖచ్చితంగా కావాలి, ప్రయాణికులు ఉన్నారు అనేది ప్రూవ్ కావాలంటే కొంతకాలం చెక్ చేస్తారు, టెస్ట్ చేస్తారు. టికెట్ లేకపోతే మళ్ళీ ఆపడం ఎందుకు అని చెప్పేసి ఏమీ లేదు కదా అనుకుంటారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదైనా కోరిక కోరే ముందు సమంజసంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, ఖచ్చితమైనది కూడా ఉండాలి. అది రెండు ట్రైన్లు ఆపడానికి నేను ప్రయత్నం చేస్తాను, అది ఇబ్బంది లేదు.